వరంగల్లోని భద్రకాళి ఆలయంలో మూడో తేదీ నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అవసరమైన ఏర్పాట్లు చేశారు. చలువ పందిళ్లు, తాగునీరు తదితర సౌకర్యాలు కల్పించారు.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ఆశ్వయుజ శుద్ధ ప్రతిపద్ గురువారం నుండి పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి వరకు పది రోజుల పాటు జరుగుతాయి.
కడప జిల్లా ప్రొద్దుటూరులోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు ముస్తాబైంది. ఉత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా పన్నెండవ తేదీన అమ్మవారి సెమీ దర్శనం ఊరేగింపు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఆ రోజున పాలకొల్లు బ్యాండుతో పాటు పూణే, ఢిల్లీ నుండి కళా బృందాలను రప్పిస్తున్నారు.
శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మనం మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం నిర్వహించాలని ఆర్యవైశ్యుల నిర్ణయం.